Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? అనుదినము వాక్యంలోను ప్రార్థనలోను మీరందరూ ఎదుగుచున్నారని మీ అందు విశ్వాసంతో ప్రార్థనలో మీ అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజు జీవాహారము సామెతలు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. My son, hear the instruction of the father and forsake not the law of the mother. Amen. Hallelujah. దేవాది దేవుడు మనుషులకిచ్చిన పది ఆజ్ఞల్లో మొదటి నాలుగు దేవునికి సంబంధించినవి కాగా, మానవులకు సంబంధించిన మొదటి ఆజ్ఞగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అని చెప్పినారు. ఆ విధంగా సన్మానించినప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతులు అవుతావని ఆజ్ఞతో పాటు గొప్ప ఆశీర్వాదమును కూడా దేవుడు మనకి ఇచ్చినారు. ఈనాడు అనేక మంది తల్లిదండ్రుల మాటను పెడచెవిన పెట్టి వారి జీవితాలు నాశనముకు అప్పజెప్పుకుంటున్నారు. కనుక ఇక్కడ సొలొమోనుకు తల్లి అయినటువంటి బత్షెబ గారు తన కుమారునికి ఇక్కడ మంచి మాటలు చెప్తున్నారు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి బోధన త్రోసివేయకుము అని. అలాగే పదవచనంలోకి వచ్చినట్లయితే, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అని వ్రాయబడి ఉన్నది. కీర్తనలు మొదటి కీర్తన, దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అని వ్రాయబడినది. నిజము కదా? ఈరోజు ఎంతోమంది అపహాస్యం చేసుకుంటూ స్నేహితులతో గడిపి ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ అపహసించుట, అపహాస్యము చేయుట, ఒకరిని ఎగతాళి చేయుట, ఒకరిని వారికి తెలియకుండా వారి వెనకల వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ చులకనగా మాట్లాడుతా పాపమని వారు గ్రహించుచున్నారు. మొదటి రాజుల గ్రంథము పన్నెండవ అధ్యాయంలో సొలొమోను కుమారుడైన రెహబామును మనం చూడవచ్చు. సొలొమోను తర్వాత రెహబామును రాజుగా చేయాలని అందరూ ఆలోచించినప్పుడు రెహబాము పెద్దలను అడుగుతున్నారు, ఏ విధంగా నేను అందరితో మాట్లాడాలంటే వారు ఒక మంచి సలహా ఇస్తున్నారు. అందరితో నువ్వు దాసుడి వలె మాట్లాడు, అప్పుడు ప్రజలందరూ నీకు దాసులై ఉంటారు, ప్రేమతో వారితో మాట్లాడమని చెప్పినప్పుడు ఆ యొక్క ఆలోచన అతనికి నచ్చలేదు. తర్వాత తన స్నేహితులను పిలిపించి, తన తోటి వయసు వారిని పిలిపించి వారిని అడిగితే వారు ఒక పనికి మాలిన సలహా ఇస్తున్నారు. ఏమి ఏమని మాట్లాడమంటే, నా తండ్రి నడుము కంటే నా చిటికన వేలు బలంగా ఉంటుంది, నా తండ్రి చుబుకలతో మిమ్మల్ని శిక్షిస్తే నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షిస్తాను అంటూ వారి ప్రజల ఎదుట ఇటువంటి పొగరుబోతు మాటలు మాట్లాడి తన జీవితకాలమంతా ఇశ్రాయేలుకు యూదులకు శత్రుత్వము మిగిలిచ్చాడు. ఎంత దురదృష్టకరమైన విషయము.
ఇక్కడ ఈ తల్లి తన కుమారునికి బోధిస్తుంది, యవ్వనస్తులకు నీ యొక్క వయసును దారిపోయొద్దు, దారిపోయవద్దు, నీ యొక్క యవ్వన బలము దేవునికి ఇమ్మని ఆవిడ సెలవిస్తుంది. కానీ ఇక్కడ మనము సంసోను చూసినట్లయితే తన తల్లిదండ్రి మాట పెడచెవిన పెట్టి ఒక వేశ్య సాంగత్యమునకు అలవాటు పడ్డవాడై తన యవ్వన బలమును వేశ్యకిచ్చి దేవుని అభిషేకమును ఇశ్రాయేలు మీద న్యాయాధిపతిగా ఉండవలసిన ఆ యొక్క అధికారమును పోగొట్టుకొని గురుడ్డివాడవుతాడు ఫిలిష్తీయుల చేతిలో. మరి యోసేపును చూసినట్లయితే అదే యవ్వనస్తుడు దేవుడు తన ఆత్మతో నడిపిస్తున్నాడని గ్రహించగలిగిన వాడు. పోతీఫరు భార్యను నేను దేవుని ఎదుట ఇంత తప్పిదము ఏ విధంగా చేస్తానని వ్యభిచారమును దూరంగా పారిపోయినటువంటి బలమైన వాడు, ఆత్మయందును జ్ఞానమందును శరీరకమందును. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీకు ఇచ్చిన యవ్వనాన్ని బట్టి నువ్వు సంతోషించు. నీ యవ్వన బలమును దేవుని ఇవ్వడానికి, దేవుని ఆరాధించడానికి, దేవుని ఘనపరచడానికి, దేవుని మహిమపరచడానికి నువ్వు ఇచ్చినట్లయితే నీ బ్రతుకు దినములన్నింటిను ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ప్రభు అనేక తరములకు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. నిన్ను బట్టి నీ కుటుంబం అంతటిని అభివృద్ధిలోనికి తెస్తాడు. అలా కాకుండా లోకంలో ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు అంటూ నీ యవ్వన కాలమును వ్యర్థమైన వాటికి నువ్వు అప్పచెప్పుకుంటూ నీ యొక్క దేహమును దేవాలయమును పాడు చేసుకున్నట్లయితే దేవుడు ప్రతిదానికి లెక్క అప్పచెప్పు కాలం ఒకటి ఉన్నది. కనుక ఆ సమయము నీవు దేవుని చేతిలో పడకుండా దేవుని ఉగ్రతకు లోను కాకుండా ఉండాలంటే నీ యొక్క జీవితంలో దేవునికి స్థానం ఇచ్చి నీ యొక్క దేహము ఆయన దేవాలయంగా మార్చి నీ యవ్వనమును దేవునికి సమర్పించినట్లయితే ఒకానొక రోజు బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలని ప్రభువును ఆనందపరిచిన వారం అవుతాం. కనుక ఈ వాక్యము మీ యొక్క జీవితాల్లో ఫలింప చేయనుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని లీడ్ చేయనుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు తండ్రి. పరిశుద్ధాత్ముడు మీకు స్తోత్రములు ప్రభువా. నా జీవితంలో ఉండి ప్రతి కార్యాన్ని సమయానుకూలంగా నడిపించుచున్నావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నానంటూ ప్రభా నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా, సహాయం చేయండి. ఎవరెవరైతే ప్రభా శోధనలో పడిపోవచ్చు, నీకు ఇష్టమైన జీవితం జీవించాలని ఆశ ఉన్నా తండ్రి పరిస్థితులు అనుకూలించక బలహీన పరిస్థితు ఏ విధమైన పరిస్థితుల గుండా వెళుచున్నారు అటువంటి వారిని సహాయం చేయండి. వారి చుట్టూ ఉన్న ప్రతి నెగిటివిటీని తీసివేయండి. అపవిత్రాత్మలను బంధించండి, పాతాళంలో తొక్కివేయండి తండ్రి. సహాయము చేయండి ప్రభా. నీ బిడ్డలు లేవనెత్తండి ప్రభా. ఆత్మలోను శరీరంలోను బలం కలిగిన వారే, దృఢం కలిగిన వారే జీవించుటకు సహాయం చేయి తండ్రి. జాబ్స్ లేని బిడ్డలకు మంచి జాబ్స్ దయచేయండి. బిజినెస్ చేసుకుంటున్న వారికి మంచి ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. ఎవరైతే యవ్వనస్తులు ప్రభా వారి యవ్వన కాడిని మోయుటకు నీ యందు సిద్ధపరిచినారు అటు వారిని బలపరచండి. పరిశుద్ధాత్ముడ కుటుంబంలో శాంతి సమాధానం ప్రేమ ఐక్యతతో ఉండండి ప్రభువా. ప్రతి ఒక్కరికి శాంతి సమాధానం దయచేయండి.
యవనస్తుల జీవితాలను కట్టండి ప్రభువా, కట్టండి నాయన. నీ యందు ప్రతి ఒక్కరిని తండ్రి క్షేమం దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ సంఘములు, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టును దీవించమని, పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయమని త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.